ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శౌర్య, శ్రీను ఇద్దరు ఆద్య, రామలక్ష్మణ్ ఒక గదిలో దగ్గరికి తీసుకొస్తారు. అక్కడ బోర్డు పైన జానకి, రఘురామ్, ప్రభాస్, ప్రవళిక ఫోటోల్ని అతికించేసి వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసి ఉంటారు. దాని ప్రకారం ఆ ఫోటో అన్నింటినీ చూపిస్తూ మేమిద్దరం ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత మేము ఈ వివరాలన్నీ రాబట్టాము. ఖచ్చితంగా ఇది ప్రభాస్ కుట్ర అయి ఉంటుంది. ఇందులో కనిపించింది కీలకంగా మనకు ప్రభాసే కనిపిస్తున్నాడు అని శౌర్య, శ్రీను చెప్పడంతో అప్పుడు రామలక్ష్మి, ఆద్య కూడా ఆ బోర్డుని తీవ్రంగా పరిశీలిస్తూ ఉంటారు. ఆద్య రామలక్ష్మి మాట్లాడుతున్న మాటలు మొత్తం వీడియో తీసుకుంటూ ఉంటుంది. అవును, ఎప్పుడు ప్రవళిక ప్రమాదంలో ఉంది అని మా అమ్మ కాపాడడానికి ప్రవళిక దగ్గరికి బయలుదేరింది. ప్రమ ప్రవళికను చంపేస్తానంటూ నాన్న కోపంగా వెళ్ళాడు. కానీ నాన్న వెళ్ళేసరికి ప్రవళిక అక్కడ లేదు. కానీ అమ్మేమో నాన్న దగ్గ వెళ్ళాడు అనుకొని ప్రవళిక దగ్గరికి వెళ్ళి ఇరుక్కపోయింది. ఇప్పుడు ఈ మూడు సంఘటనలు ఇక్కడ జరుగుతున్నప్పుడు ఈ ప్రభాస్ కూడా ఇక్కడ ఎంటర్ అయిపోయినట్లు మనకు అర్థమవుతుంది. ఇప్పుడు వీళ్ళకన్నిటికీ ప్రవళికనే ప్రభాసే మొత్తం ఇన్ఫర్మేషన్ అందజేస్తూ ఉంటాడు. మన కుటుంబానికి కూడా ప్రభాసే వ్యక్తి కాబట్టి, ఎందుకంటే పార్వతిని నదిలో పడేసింది ఈ ప్రవళికే అని ఈ ప్రభాసే కదా చెప్పింది. అంటే ప్రవళికకి మొత్తం ఇన్ఫర్మేషన్ చేరవేస్తుంది ప్రభాసే. అమ్మనేమో జైల్లో పెట్టారు, నాన్నేమో ప్రవళిక దగ్గరికి వెళ్ళలేదు, వెళ్ళినా కూడా ప్రవళిక అసలే లేదు అని చెప్పారు. అంటే ప్రభాస్ ఏమో అప్పటి నుండి ఇప్పటి వరకు కనిపించ గుంటనక్కే ప్రవళిక ప్రాణాలు తీసి ఉంటాడు. ముందు ఈ గుంటనక్కని కనిపెట్టాలి అని రామలక్ష్మి చెబుతూ ఉంటే ఈ వీడియోని వాడికి పంపించేద్దాం, ఎక్కడ దాక్కున్నా బయటికి వస్తాడు అని ఆద్య చెబుతుంది. అవును, గుంటనక్కని బయటికి తీసుకురావాల్సిందే, పంపించేయాల్సిందే అని రామ చెబుతుంది. ఈ సీరియల్ ఇంకో పదిహేను రోజుల్లో ముగియబోతుంది. ఈ సీరియల్ ముగిసిన తర్వాత ఎనిమిది గంటలకు లక్ష్మీ నివాసం, లక్ష్మీ నివాసం సమయంలో కొత్త సీరియల్ ఘరానా మొగుడు.